మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఇరవై మూడు అనగా డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున అత్యంత పవిత్రమైన mukkoti ekadasi. ముక్కోటి ఏకాదశినే vaikunta ekadasi అని కూడా అంటారు. ఈసారి శనివారం రోజు mukkoti ekadasi రావటం ఎంతో పవిత్రంగా అందరూ భావిస్తున్నారు. ఇలా ఎప్పుడైతే mukkoti ekadasi శనివారంతో కలిసి వస్తుందో ఇలాంటి రోజు కోసం భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. ఇలా చాలా అరుదుగా జరుగుతుంది. ఇది కోటి రెట్ల పుణ్యాన్ని అందించే రోజు. ఇంతటి అద్భుతమైన ఈ రోజు ఈ చెట్టును తాకితే చాలు మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. అన్ని రకాల దోషాలు పోతాయి, అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి, కోరిన కోరికలు నెరవేరతాయి, మీ ఒంట్లోకి దివ్యశక్తులు ప్రవేశిస్తాయి. అయితే mukkoti ekadasi రోజు ఏ అద్భుతమైన చెట్టును తాకితే తరతరాలకు తరగని ఆస్తి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతిపాత్రమైన రోజు mukkoti ekadasi. దీనినే vaikunta ekadasi అని కూడా పిలుస్తారు. ఈ ముక్కోటి ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ ఒక్క ekadasi రోజు మనం ఉపవాసం ఉంటే మూడు కోట్ల ఏకాదశులు మనం ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. అంతేకాదు, సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశులకు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. అందుకే మీరు ఏ ఏకాదశికి ఉపవాసం ఉన్నా లేకపోయినా పర్వాలేదు, mukkoti ekadasi రోజు మాత్రం తప్పక ఉపవాసం ఉండాలి. ఈ రోజు అన్నాన్ని స్వీకరించవద్దు. పండ్లు, పండ్ల రసాలు, పాలు మాత్రమే తీసుకోవచ్చు. శ్రీ మహావిష్ణువు శ్రీదేవి భూదేవి సమేతుడై గరుత్మంతుణ్ణి వాహనంగా చేసుకొని వైకుంఠంలో ఉత్తర ద్వారం దగ్గరకు వస్తారు. అప్పుడు ముక్కోటి దేవతలు విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటారు కాబట్టి దీన్ని mukkoti ekadasi అని పిలుస్తారు. ఈరోజు భక్తులు లక్ష్మీనారాయణులను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. ఇలా ఆరాధించటంలో దీపారాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. కొంతమంది తెలియక ఈరోజు ఈ చిన్న పొరపాటు చేయటం వల్ల ఫలితం శూన్యంగా ఉంటుంది. చాలామంది తెలియక దీపారాధనను అలానే భూమిపై వెలిగిస్తారు. దీపారాధనను అలా నేలపై వెలిగించకుండా ఏదైనా ఆకుపై వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రోజు కనుక దీపారాధన చేసే సమయంలో రావి ఆకులను ఉంచి దానిపై ప్రమిదలు ఉంచి దీపారాధన చేయటం వల్ల కలిగే పుణ్యాన్ని తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. రావి చెట్టు అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతిపాత్రమైనది. అందుకే రావి చెట్టు ఆకుల మీద మీరు దీపారాధన కుందులు ఉంచి లేదా ప్రమిదలు ఉంచి దీపారాధన చేసినట్లయితే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. అలానే త్రిమూర్తి స్వరూపం రావి చెట్టు అని మన పురాణాలు చెప్తున్నాయి. త్రిమూర్తుల అనుగ్రహం కలగాలన్నా, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడాలన్నా ఎంతో పవిత్రమైన ఈ mukkoti ekadasi రోజు రావి చెట్టు ఆకుల మీద ప్రమిదలు ఉంచి ఇంట్లో దీపారాధన చేయాలి. ఇలా చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇలా చేసే సమయంలో ఎలా దీపారాధన చేయాలో తెలుసుకుందాం. ఈ విధంగా మీరు రావి చెట్టు ఆకులపై దీపారాధన చేస్తున్న సమయంలో అంటే కాడ అనేది భగవంతుని ఫోటో వైపు ఉంచాలి. ఈ ఆకు చివరి భాగం మన వైపు ఉండాలి, అంటే వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. అలా ఎప్పుడూ కూడా రావి ఆకుపై ప్రమిద ఉంచి దీపారాధన చేయాలి. ఈ రోజు ఇలా చేస్తే రాహుకేతు దోషాలు తొలగిపోతాయి, శని బాధలు తొలగిపోతాయి, నవగ్రహాలను సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. కాబట్టి అఖండ ఐశ్వర్యం ప్రాప్తించి సకల దోషాలు తొలగిపోవాలంటే mukkoti ekadasi రోజు ఇలా రావి ఆకును కింద ఉంచి దానిపై ప్రమిద ఉంచి దీపారాధన చేయాలి. మన ధర్మశాస్త్రంలో చెప్పబడింది ఏంటంటే మొక్కలు వృక్షాలలో భగవంతుడు నివాసం ఉంటాడు. పూర్వకాలంలో ఉదయాన్నే లేచిన తరువాత ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి దగ్గర ఉన్న ఏదైనా పవిత్ర వృక్షం దగ్గరకు వెళ్ళి ఒక చెంబుడు నీటిని సమర్పిస్తూ ఉండేవారు మన పెద్దలు. ఎందుకంటే మన పూర్వీకులకు తెలుసు ఈ వృక్షాలపై దేవీ దేవతలు నివాసం ఉంటారని. ఎందుకంటే మొక్కలు వృక్షాలు మనకు ఉచితంగా ప్రాణవాయువును ఇస్తూ ఉంటాయి. మనం గాలి లేకుండా ఒక్క నిమిషం కూడా జీవించలేము. అది అందరికీ తెలిసిన విషయమే. ప్రతి మానవుడు కూడా కార్బన్ డయాక్సైడ్ వదులుతూ ఉంటాడు. కార్బన్ డయాక్సైడ్ను మొక్కలు వృక్షాలు తీసుకుంటాయి. దానికి బదులుగా అవి ఆక్సిజన్ను రిలీజ్ చేస్తూ ఉంటాయి. అంటే అవి మనకు జీవించటానికి ఆక్సిజన్ ఇస్తున్నాయి. మీరు మీ జీవితంలో చాలా సమస్యల్లో ఇరుక్కుపోయి ఉన్నట్లయితే, ఈ నకారాత్మక శక్తులు బంధించి ఉన్నట్లయితే, మీరు ఈ దేవతా వృక్షాలను తాకటం వల్ల మీలో ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా ఈ వృక్షం తమలోకి లాక్కుంటుంది, మీకు పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది. ఇక అద్భుతమైన శనివారంతో కూడిన mukkoti ekadasi రోజు తాకవలసిన వృక్షం ఏంటంటే రావి చెట్టు. ఈ రావి చెట్టునే వృక్షాలకే రాజు అంటారు. రావి చెట్టుపై విష్ణుమూర్తి, లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటారు. mukkoti ekadasi రోజు మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఈ పూజను mukkoti ekadasi రోజు ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు.
ఈ చెట్టు దగ్గరకు వెళ్ళి చెంబుడు నీటిని చెట్టు మొదట్లో పోసి ఒక నెయ్యి దీపాన్ని వెలిగించాలి. మూడు ప్రదక్షిణలు చేయాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇలా ప్రదక్షిణాలు చేస్తూ జపించండి. ఇలా ప్రదక్షిణలు చేస్తూ మంత్రాలు జపించటం వల్ల రాహుకేతువులు శ్రీ మహావిష్ణువు చేతుల్లో ఉంటారు. మీరు ఈ విధంగా చేసినట్లయితే మీకు రాహుకేతువులు ఎప్పుడూ మద్దతు ఇస్తూ ఉంటారు. వారి వల్ల కలిగే చెడు ప్రభావం మీపై పడకుండా ఉంటుంది. ఇలా చేశాక రావి చెట్టును పదకొండు సార్లు తాకండి. ఇలా తాకటం వల్ల మీ ఒంట్లోని చెడు మొత్తం చెట్టు లాగేసుకుంటుంది. ఈరోజు ఈ పూజంతా చేయకపోయినా సరే కేవలం స్నానం చేసి రావి చెట్టును తాకితే చాలు, మీ దరిద్రం మొత్తం పారిపోతుంది. మీరు ఏ కార్యాన్ని మొదలుపెట్టినా కూడా ఆ పనిలో విజయాన్ని సాధిస్తారు. ఎవరైతే శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదాన్ని పొందుతారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. వారి జీవితంలో ధనం అయస్కాంతంలా ఆకర్షింపబడుతుంది. మీకు నరదిష్టి దిష్టి ప్రభావం ఉన్న ఈ చెట్టు లాక్కొని మీకు చక్కని ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఒక గంటలో మీ దరిద్రం మొత్తం పోయి అదృష్టం కలుగుతుంది. ఇక ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా రావి చెట్టు ఆకులను గుమ్మానికి కట్టుకోవాలి. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమే రావి చెట్టు అనేది మన పురాణాలు చెప్తున్నాయి. వృక్షాలన్నింటిలో రావి చెట్టు పరమ పవిత్రమైందిగా శ్రీమద్భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. విష్ణు నివాసంగా రావి చెట్టును పరిగణిస్తారు. ఈ వృక్షం నీడలో ఉంటే సకల కోరికలు తీరతాయని, సర్వ పాపాలు నశిస్తాయని విశ్వాసం ఉంది. అందుకే ఈ చెట్టుకు పూజలు ప్రదక్షిణలు చేస్తుంటారు. రావి ఆకులను తెచ్చుకోవాలి. ఇలా పదకొండు ఆకులు సేకరించాలి. ఇక ఒక మందంగా ఉండే దారం, పసుపు, కొంచెం నీరు తీసుకోండి. ముందుగా పసుపులో కొంచెం నీళ్లు పోసి తడిగా చేసుకోవాలి. ఇలా వేళ్లతో పసుపు తీసుకొని దారానికి పసుపు రాయాలి. ఇలా దారం మొత్తం రాయాలి. ఇలా దారానికి పదకొండు ఆకులను కుచ్చుముడిలా వేస్తూ తోరణంలా తయారు చేసుకోవాలి. ఇలా మొత్తం పదకొండు ఆకులతో తోరణం ఇలా తయారు చేసి గుమ్మానికి తోరణంలా కట్టుకోవాలి. ఈరోజు మీరు ఇలా మీ ఇంటి గుమ్మానికి తోరణంలా రావి ఆకులను కడితే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే మీ ఇంటికి రక్షణ కల్పిస్తాడని పెద్దలు అంటారు. మీ ఇంటిని, మీ ఇంట్లో వారిని ఈ రావి ఆకులు రక్షిస్తాయి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అదేవిధంగా ఇంట్లో బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా దుఃఖం ఉన్నా, కష్టాలు ఉన్నా, ఇంటికి వాస్తుదోషాలు ఉన్నా, మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా ఇవన్నీ పోవటానికి ఇది అద్భుత పరిహారం. అంతటి శక్తి ఈ రావి ఆకులకు ఉంటుంది. ఈరోజు ఇలా చేస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే శక్తివంతమైన ఈరోజు రావి చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కడతారు, ఆ ఇంట్లో వారికి అద్భుత శక్తులు, దేనినైనా సాధించే ధైర్యం, అదృష్టం కలుగుతాయి. అలాంటి ఇల్లు సిరి సంపదలతో తొలతూగుతుంది. ఇలా mukkoti ekadasi రోజు రావి ఆకుల తోరణం కట్టుకోవటం వెనుక ఒక పరమార్థం రహస్యం ఉంది. రావి చెట్టు ఆకుల నుండి ప్రాణవాయువు అధికంగా విడుదల అవుతుంది. అంతేకాదు, ఈ ఆకులు ఉన్న దగ్గర గాలిలో వాతావరణ కాలుష్యం ఉన్న, విషగాలులు ఉన్న వాటిని ఈ ఆకులు శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. అంతేకాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఈరోజు మూడు కోట్ల దేవతలతో కలిసి భూమి మీదకు వస్తాడు. ఈ సమయంలో సాక్షాత్తు ఆయనకు ప్రతిరూపమైన రావి ఆకులను ఇంటికి తోరణంలా రక్షగా మన ఇంటికి కట్టుకుంటే స్వామి ఎంతో సంతోషించి అష్టైశ్వర్యాలు కురిపిస్తాడు. కాబట్టి vaikunta ekadasi రోజు ఇంట్లో గుమ్మానికి రావి ఆకులు కట్టుకోవటం వెనుక పరమార్థం రహస్యం ఇదే. రావి చెట్టు ఆకుకు అద్భుత శక్తి ఉందని గ్రహించిన మన మహర్షులు ఈ రావి చెట్టు కింద తపస్సు చేసి ఎన్నో ప్రయోజనాలు పొందారు. రావి చెట్టు ఆకుల చివర తోకవలే కొనతేలి ఉండి ఆ ఆకులు గాలి వచ్చినప్పుడు గలగలమంటూ కదులుతాయి. అందుకే ఈ చెట్టును చలదలము అంటారు. అలసిపోయిన వారు రావి చెట్టు కింద విశ్రమిస్తే ఆ ఆకుల కదలిక జోలపాటలా ఉండి త్వరగా నిద్ర పడుతుంది. మన పూర్వీకులు ఎక్కువగా రావి చెట్టు నీడనే విశ్రమించి నిద్రించేవారు. వారు ఎక్కువ కాలం బ్రతకటానికి ఇది కూడా ఒక రహస్యం. వృక్షాలన్నింటిలో రావి చెట్టు పరమ పవిత్రమైందిగా శ్రీమద్భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. విష్ణు నివాసంగా రావి చెట్టును పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు కింద పరమభక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడవటానికి ఇష్టపడతారు. ఎవరైతే రావి చెట్టు మొదళ్లలో నీరు పోసి చెట్టుకు ప్రదక్షిణం చేయటం వల్ల భగవంతుణ్ణి సేవించిన పుణ్యం లభిస్తుంది, ఆయుష్ పెరుగుతుంది, పాపాలన్నీ తొలగిపోతాయి, మోక్షం కలుగుతుంది. రావి చెట్లు ఏ ఊర్లో అయితే అధికంగా ఉంటాయో ఆ ఊర్లో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారు. ఎందుకంటే రావి చెట్టు నుండి ప్రాణవాయువు అధికంగా లభిస్తుంది. రావి చెట్టు సమీపంలో నివసించే వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, రావి చెట్టు నుండి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారద్రోలుతుంది. స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు పంచుతుంది. పద్మపురాణం రావి చెట్టును విష్ణు స్వరూపంగా తెలియజేసింది. తైత్తరీయ సంహితలో రావి చెట్టును అతి పవిత్రమైన చెట్టుగా చెప్పబడుతుంది. బ్రహ్మవైవర్త పురాణంలో కూడా రావి చెట్టు ప్రస్తావన ఉంది.
ఈ చెట్టు శ్రేష్టమైనదిగాను దేవతావృక్షంగాను పురాణాలు రావి చెట్టును అశ్వత్థ వృక్షంగాను పరమ పవిత్రమైనదిగాను చెప్తున్నాయి. గౌతమ బుద్ధునికి రావి చెట్టు కిందే జ్ఞానోదయమైంది కనుక రావి చెట్టును బోధి వృక్షం అని కూడా పిలుస్తారు. రావి చెట్టు మొదట్లో విష్ణువు, బోధలో కేశవుడు, కొమ్మల్లో నారాయణుడు, ఆకుల్లో హరి, పండ్లలో అచ్యుతుడు ఉంటాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. రావి చెట్టు వృక్షం కింద యజ్ఞాలు, యాగాలు, హోమాలు, వ్రతాలు చేసిన పురాణాలు చెప్పిన విన్న సత్ఫలితాలు లభిస్తాయని పురాణ గ్రంథాలు తెలుపుతున్నాయి. ఈరోజు ఉపవాసం ఎలా చేయాలి? ఉపవాసం ఉన్నవారు గుడికి వెళ్తే ప్రసాదం తినవచ్చా? అసలు ఉపవాసం ఎలా చేయాలో ekadasi, ద్వాదశి పారణ సమయాలతో సహా ఈ వీడియోలో తెలుసుకుందాం. mukkoti ekadasi లేదా vaikunta ekadasi మహిమాన్వితమైన రోజు, ఎంతో పవిత్రమైన రోజు. ఏడాదిలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులకు ఉపవాసం ఉండలేని వారు ఈ ఒక్క ekadasi రోజు ఉపవాసం చేస్తే అన్ని ఏకాదశులకు ఉపవాసం ఉన్న ఫలితం దక్కుతుంది. అదేవిధంగా ఈ రోజు ఉపవాసం ఉంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, జన్మజన్మల పాపాలు నశిస్తాయని తన నుండి ఉద్భవించిన శక్తి ekadasi అమ్మవారికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే వరమిచ్చాడు. ఈరోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి వస్తాడు. ఈ భూమి మీద మూడు కోట్ల దేవతలు ఉండే ఈరోజు ఉపవాసం ఉంటే మహాపుణ్యం. కాబట్టి mukkoti ekadasi రోజు ఉపవాసానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. చాలామందికి ఈ రోజు ఉపవాసం ఎలా చేయాలి అనే సందేహం ఉంటుంది. అందుకే ఈ వీడియోలో ఉపవాసం ఎలా చేయాలో పూర్తిగా వివరించటం జరుగుతుంది. ఈ రోజు ఉపవాసం ఉంటే మనస్సు పరిశుద్ధమవుతుంది, శరీరం కూడా స్వస్థత పొందుతుందనేది పరిశోధనలు కూడా నిరూపించాయి. mukkoti ekadasi ఉపవాసం గురించి తెలుసుకొని శ్రద్ధగా పాటించాలి. ఈరోజు ఓపిక ఉండి తీరకగా ఉండి ఉపవాసం చేయలేకపోతే అలాంటి వారు కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. ఎవరైతే mukkoti ekadasi రోజు ఉపవాసం ఉండాలని సంకల్పించుకుంటారో వారు దశమి నాటి రాత్రి ఆహారం తినకుండా ఉండాలి, అల్పాహారం సేవించాలి. అంటే బియ్యంతో చేసినవి కాకుండా అల్పాహారం తీసుకోవాలి. ఇక ekadasi రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. ఈ రోజు తులసి నీటిని మాత్రమే సేవిస్తూ ఉండాలి. ఇక ekadasi రోజు రాత్రి జాగరణ చేయాలి. భగవన్నామస్మరణ చేస్తూ జాగరణ చేయాలి. తర్వాత రోజు ఉదయం అంటే ద్వాదశి రోజు ఉదయం కనీసం ఒక అతిథికి భోజనం పెట్టి పారణ చేయాలి, అంటే మీరు భుజించాలి. ఇక్కడ ఒక విషయాన్ని అందరూ గమనించాలి. సుదీర్ఘకాలం ఉపవాసం ఉన్న శరీరానికి ఒక్కసారిగా ఆహారాన్ని అందించటం వల్ల జీర్ణ వ్యవస్థ తారుమారవుతుంది. అందుకే ద్వాదశి రోజు ఉదయం మితంగా ఆహారం తీసుకొని మధ్యాహ్నం నిద్రపోకుండా ఉండి ఇక రాత్రి కూడా ఆహారం తినకుండా ఉండాలి లేదా అల్పాహారం తీసుకోవాలి. ఇక ద్వాదశి రోజు రాత్రి నిద్రపోవచ్చు. మొత్తంగా దశమి నాటి రాత్రి నుండి ఉపవాసం ప్రారంభమై ekadasi ద్వాదశి రోజుకు ముగుస్తుంది. ekadasi రోజు అసలు ఏమీ తినకుండా ఉండలేని వారికి శాస్త్రం ఒక మినహాయింపు ఇచ్చింది. అదేంటంటే ekadasi రోజు పండ్లు, పచ్చిపాలు, పండ్ల రసాలు, ద్రవ పదార్థాలు తీసుకోవచ్చు. ఈరోజు మురాసురుడు అనే రాక్షసుడు బియ్యంలో ఉంటాడు కాబట్టి బియ్యంతో కూడుకున్న పదార్థాలు ekadasi రోజు భుజించకూడదు. ఇక ఈరోజు ఉపవాసం ఉన్నవారు గుడికి వెళ్తే అక్కడ పెట్టే ప్రసాదాన్ని తినవచ్చు. ప్రసాదాన్ని వద్దు అని అనకూడదు, దోషం తగులుతుంది. కాబట్టి గుడిలో పెట్టే ప్రసాదాన్ని నిరభ్యంతరంగా తినవచ్చు. ఇక ఈరోజు చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, ఆరోగ్యం సహకరించని వారికి ఉపవాసం చేయకపోయినా ఏం కాదు. వీరు పూజ, దేవాలయ దర్శనం, పురాణ శ్రవణం చేయటం మంచిది. ఇలా mukkoti ekadasi రోజు ఉపవాస దీక్షను సాగించటం వెనుక ఒక పరమార్థం దాగుంది. ఉపవాసం అంటేనే భగవంతునికి దగ్గరగా ఉండటమని అర్థం. పొట్టనిండుగా ఆహారం ఉన్నప్పుడు మనస్సు పరిపరి విధాలుగా పరుగులు తీస్తుంది. ఆకలితో శరీరం ఉన్నప్పుడు మెదడు జాగరూకతతో మెలుగుతుంది. ఆ సమయంలో భగవంతుని మీద లగ్నమయ్యే మనస్సు గాఢమైన స్థితికి చేరుకోగలదు. అలాంటి మనస్సును రాత్రిపూట కూడా జాగరూకతతో ఉంచితే ఆ భగవంతుని ఆశీస్సులు తప్పక కలుగుతాయి. తమ దేహాన్ని శాసించే ఆకలి నిద్రల మీద అదుపు సాధించగలిగిన వారికి జీవితంలో దేనినైనా సాధించే శక్తి వస్తుంది. అందుకే ekadasi రోజు రాత్రి కూడా భగవన్నామస్మరణతో గడపమని సూచిస్తారు. ekadasi రోజున ఉపవాస నియమాన్ని పెట్టడం వెనుక ఇంకొక తాత్విక ఉద్దేశ్యం కనిపిస్తుంది. అమావాస్య లేదా పౌర్ణమి నాటికి మనుషుల మీద చంద్రుని ప్రభావం చాలా అధికంగా ఉంటుందని చెప్తారు. ఆ సమయంలో జీర్ణ సంబంధమైన వ్యాధులు రావటం, మనస్సులో అలజడి రేగటం వంటి సమస్యలు ఎదురవుతాయి. ekadasi రోజున ఉపవాసం, జాగరణ పాటించటం ద్వారా శరీరము, మనస్సు రాబోయే సమస్యలను ఎదుర్కొనేందుకు సన్నద్ధంగా ఉంటుంది. ఇక ఆ సమయంలో మనస్సుని ఆ భగవంతుడి మీద లగ్నం చేస్తే ఇటు పురుషార్థంతో పాటుగా అటు పుణ్యము దక్కుతుంది. మరి ఇంతటి పవిత్రమైన mukkoti ekadasi ఈసారి ఎప్పుడు వచ్చింది? తిథి సమయాలతో సహా తెలుసుకుందాం. ఈసారి mukkoti ekadasi తిథి సమయం చూస్తే డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడున ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాలకు ekadasi తిథి ప్రారంభమై డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు ekadasi తిథి ఉంది. మనం vaikunta ekadasi లేదా mukkoti ekadasi తిథిని గమనించినట్లయితే డిసెంబర్ ఇరవై రెండో తేదీ ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాలకు ekadasi తిథి ప్రారంభమై రోజంతా ఉంది. కానీ డిసెంబర్ ఇరవై మూడో తేదీ ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు మాత్రమే ఉంది. కాబట్టి చాలామంది డిసెంబర్ ఇరవై రెండో తేదీ mukkoti ekadasi అనుకుంటున్నారు. కానీ మనకు ఏ రోజు అధిక సమయం ekadasi తిథి ఉంది అని చూడకూడదు. mukkoti ekadasi తిథి అనేది ఉదయం తెల్లవారుజామున ఉండాలి. అంటే బ్రహ్మముహూర్త కాలంలో mukkoti ekadasi తిథి ఉండే రోజున మాత్రమే మనం ముక్కోటి ఏకాదశిగా జరుపుకోవాలి. డిసెంబర్ ఇరవై మూడవ తేదీ తెల్లవారుజామున మాత్రమే ekadasi తిథి ఉంది. ఏ రోజైతే తెల్లవారుజామున mukkoti ekadasi తిథి ఉంటుందో ఆ రోజున ముక్కోటి ఏకాదశిగా జరుపుకోవాలి. ఈ రోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుకనే దీనిని mukkoti ekadasi అంటారు. ఆ సమయమే బ్రహ్మముహూర్త కాలం. ఈరోజు అనగా డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున తెల్లవారుజామున నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి ఐదు గంటల నలభై నిమిషాల వరకు బ్రహ్మముహూర్త కాలం ఉంటుంది. ఈ సమయంలో భక్తులు వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గర వేచి ఉంటారు. ఆ సమయంలో మూడు కోట్ల దేవతలతో కలిసి స్వామి ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు దర్శనమిస్తారు. అందుకే ఈ సమయంలో భక్తులు ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామిని దర్శించుకుంటారు. ఈ డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున తెల్లవారుజామున బ్రహ్మముహూర్త కాలంలో mukkoti ekadasi తిథి ఉంది. పైగా సూర్యోదయ కాలంలో ఉన్న తిథి కూడా ఈ డిసెంబర్ ఇరవై మూడు కాబట్టి డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున ఈసారి ప్రతి ఒక్కరూ ముక్కోటి ఏకాదశిని జరుపుకోవాలి. ఇక ఈరోజు mukkoti ekadasi తరువాత రోజు ద్వాదశి పారణ తప్పక చేయాలి. డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడున ద్వాదశి పారణ సమయం వచ్చి ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల మధ్య ద్వాదశి పారణ చేసి mukkoti ekadasi ఉపవాస దీక్షను ముగించాలి. ఈ ద్వాదశి పారణ అనేది ఈ సమయంలోపు ప్రతి ఒక్కరూ చేసి mukkoti ekadasi వ్రతాన్ని సంపూర్ణంగా ముగించండి. ఈరోజు ద్వాదశి పారణ అనేది ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల మధ్య చేస్తే సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ఈసారి mukkoti ekadasi డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున వస్తుంది. అలానే ద్వాదశి పారణ డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడున చెప్పిన సమయంలోపు పూర్తి చేసుకుంటే వంద శాతం పూజా ఫలితం కలుగుతుంది. ఇక mukkoti ekadasi లోపు ఈ పవిత్ర కథను ప్రతి ఒక్కరూ వినటం వల్ల జన్మల పాపాలు దరిద్రం పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆ పవిత్ర కథ ఏంటో తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతను విష్ణు భక్తుడు. విష్ణువుపై ఉన్న అచంచల భక్తితో తన ఇంటి ఆవరణలో ఒక మందిరం కట్టించాడు. అందులో సుందరమైన విష్ణువు విగ్రహాన్ని ప్రతిష్ఠించి విగ్రహానికి షోడశోపచారాలతో పూజలు చేయసాగాడు. చక్కని రుచికరమైన నైవేద్యాలు, నేతి దీపాలు, పరిమళాల ధూపాలతో అర్చించసాగాడు. అతనికి అనుకోకుండా వ్యాపారంలో నష్టం వచ్చింది. అప్పుడు ఎవరో సలహా ఇచ్చారు, విష్ణువు సంపద ప్రదాత కాదని, సంపదలు రావాలంటే సిరి సంపదలతో తులతూగాలంటే లక్ష్మీదేవి పేరు చెప్పి ఆ దేవతని ఆరాధించమని చెప్పారు. వెంటనే అతను ఆ దేవతా విగ్రహాన్ని కొని తెచ్చాడు. పూజలు ప్రారంభించాడు. అతనికి అదృష్టం కలిసి వచ్చింది. వ్యాపారంలో అనుకోని లాభాలు వచ్చాయి. వెంటనే అతను ఎంతో ఆనందంతో పూజలు చేయసాగాడు. ఒక పర్వదినాన రకరకాల పిండి వంటలతో ధూపదీపాలతో పూజ చేయసాగాడు. పూజకి ముందు విష్ణుమూర్తి విగ్రహం కనిపించింది. వెంటనే అతనికి కోపం వచ్చింది. ఇంక నువ్వెందుకెక్కడా అని ఆ విగ్రహాన్ని తీసి ఒక మూలగా పడవేశాడు. తాను పూజిస్తున్న దేవతకి అతను రోజు పూజ చేయసాగాడు. రకరకాల పిండి వంటలు, దీపధూప పరిమళాలు, సువాసనలు వెదజల్లే సుగంధ పుష్పాలతో ఆ గదంతా చక్కని సుమధుర వాసనలతో నిండిపోయింది. అతనికి దూరంగా ఒక మూలగా ప్రక్కగా పడవేసిన విష్ణువు విగ్రహం కనిపించింది. ఆ వెంటనే అతను కోపంగా లేచి వెళ్ళి ఒక వస్త్రంతో ఆ విగ్రహం ముక్కు మూసివేశాడు. ఈ వాసనలన్నీ హాయిగా ఆస్వాదిస్తున్నావా? ఇవన్నీ నీకోసం చేయలేదు. ఈ వస్తువుల వాసనలు కూడా నీకు రాకూడదు అన్నాడు. ఇక వెంటనే విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు. చిరునవ్వుతో జగన్మోహన కాంతితో ఉన్న ఆ వాసుదేవుణ్ణి చూసి కళ్ళనీళ్లతో, స్వామి, నిన్నెంతో ఆరాధించాను, అర్చించాను, రకరకాల నైవేద్యాలు పెట్టాను. అప్పుడంతా నీవు కనికరించకుండా కష్టాలు అనుభవించేటట్లు చేశావు. ఇప్పుడు నిన్ను ఆరాధించటం మాని లక్ష్మీదేవిని సేవిస్తూ ఆ నైవేద్యాల వాసన కూడా నీకు రానివ్వకుండా చేస్తే ఇప్పుడు ప్రత్యక్షమై కనుకరించావు. ఇదేమి వింత అని ప్రశ్నించాడు. అందుకు ఆ మహామాయావి నవ్వుతూ, నీవు పూజలు చేశావు నిజమే, నైవేద్యాలు నివేదించావు, కాని నేను అక్కడ ఉన్నాను అన్న భావనతో నీవు చేయలేదు. ఏదో పూజ చేశావు, ఏదో నైవేద్యం తప్పనిసరి అన్నట్లు చేశావు.
కానీ ఇప్పుడు నీవలా అనుకోలేదు, నేను ఎక్కడే ఉన్నాను అనుకున్నావు. ఆ ధూపాల వాసనలు, ఈ నైవేద్యాల గుమగుమలన్నీ నేను అనుభవిస్తున్నాను అనే భావన నీలో కలిగింది. నా ఉనికి, నా సామీప్యం, నా సాన్నిధ్యం నీ భావనలో పొందావు. నన్ను ద్వేషించినా నేను ఇక్కడ ఉన్నాను అనే భావన చెందావు. ఇక్కడే ఉన్న నా ముక్కు మూశావు అంటే అంత ప్రత్యక్ష భావన నీలో కలిగింది. ఎప్పుడైతే ఆ భావన నీలో కలిగిందో నా సాక్షాత్కారం లభించింది అన్నాడు. దానికి ఆ విష్ణు భక్తుడికి ఎంతో ఆనందం కలిగింది. ఆ రోజు నుండి ఎంతో భక్తి శ్రద్ధలతో లక్ష్మీనారాయణులు తన ఇంట్లో పూజామందిరంలో ఉన్న భావనతో పూజ చేశాడు. చివరకు మోక్షం పొందాడు. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ కథను ముక్కోటి ఏకాదశిలోపు వింటే చాలు, ఏడు జన్మల పాపాలు పటాపంచలవుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి.